సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, JANASENA, బీజేపీ కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని బీజేపీ కార్యవర్గ సభ్యులు, జాతీయ దళిత రాజకీయ పోరాట సమితి అధ్యక్షులు డాక్టర్ ఈబీ స్వామి పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం ప్రెస్ క్లబ్ లో గురువారం డాక్టర్ ఈబీ స్వామి మీడియాతో మాట్లాడుతూ పి.గన్నవరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టీడీపీ, JANASENA, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. పొత్తులో భాగంగా పి.గన్నవరం నియోజకవర్గంలో JANASENA అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణకు అవకాశం వచ్చిందని అందరూ ఐకమత్యంతో కలిసి పనిచేసి గిడ్డి సత్యనారాయణను గెలిపించాలన్నారు.
నా పేరు doctor E B Swamy, doctor B R Ambedkar Konaseema జిల్లా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వర్గ కార్యవర్గ సభ్యుడిగా పనిచేశాను, పనిచేస్తున్నాను కూడా. అదేవిధంగా ఈ రోజున సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో Bharatiya Janata Party, T D P party, Janasena party కలయిక ఎలయన్స్లో మరి సీట్లు దక్కించుకున్న వారందరికీ కోరకు కూడా మేము మరి అభ్యర్థుల్ని కలిసి వాళ్ళకి సంఘీభావం తెలిసి సంఘీభావం తెలిపి ఈ రోజున మరి మేము కార్యకర్తలు నాయకులతో కూడా అభ్యర్థిని మెట్ గిడ్డి సత్యనారాయణ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన యొక్క అభ్యర్థాన్ని అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి మేము శక్తివంచన లేకుండా కృషి చేస్తాము. ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీలో ఒక సీటు పి గన్నవరానికి ఇస్తారని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు. మొన్న కూడా మరి అధిష్టానం దృష్టి దృష్టి కూడా సారించారు. మరి ఎందుకు ఎందుకు మాకు మరి బీజేపీ పార్టీకి ఒక సీటు ఇవ్వలేదో మరి అధిష్టానానికి తెలుసు. కావున యాస్పిరెంట్లలో కూడా మరి మాజీ ఎమ్మెల్యే అయ్యాజీ వేమ గారు కూడా ప్రయత్నం చేశారు. అదేవిధంగా మరి కొల్లు సూర్య గారు ఒకరు, మరి నా పేరు కూడా నేను కూడా యాస్పిరెంట్గా మరి నా అభ్యర్థిత్వాన్ని పరిశీలనలో తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి సీకుల మేలు కిరణ్ కుమార్ అనే ఆయన కూడా కార్యకర్త, యువ నాయకుడు కూడా, ఆయన కూడా ప్రయత్నం చేయడం జరిగింది. మాకెవరికి కూడా మరి సీటు రానప్పటికీ రేసులో ఉన్నామని మేము తెలియజేస్తున్నాం. ఎవరి ఎవరికి మరి సీటు ఇచ్చినా మేము పనిచేస్తామని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎలయన్స్లో మరి జనసేనకి వచ్చింది కాబట్టి మేము మరి ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరిచి గ్రామ గ్రామాన్న తిరిగి ఇప్పుడు తిరుగుతున్నాము. వర్క్షాప్ ఈరోజు కూడా ఈ ప్రెస్ మీట్ అదే మరి జరగడానికి కారణం కూడా అదే విషయం మీద మేము ప్రెస్ మీట్ అరేంజ్ చేశాము. మేము గ్రామ గ్రామాన్ని తిరిగి.